సృష్టికర్తకు దేవుడు, సకల ఆశీర్వాదములకు కారణభూతకు దేవుడు, సకల ఐశ్వర్యమునకు మూలమైన దేవుడు. వెండి నాది, బంగారము నాది, ధనధాన్యములు నాది, వస్తు వైభోగము నాది, కలిగి ఉన్నదంతయు నా మూలముగా కలిగి ఉన్నది. ఆది సంభూతుడను, మొదటివాడును, చివరివాడును, సమస్తము నేనే, సర్వశక్తి కలిగిన దేవుడు నేనే, ఉన్నవాడును నేనే, అనువాడును నేనే అయిన యేసుక్రీస్తు ప్రభు యెహోవాకు పరిశుద్ధాత్మ దేవుడు కృప నీకు బహుమానముగా ఇచ్చి ఉన్నాడు. ఒక్కసారి దేవుడు ఒక్క బహుమానం నీకు ఇస్తే తిరిగి వెనక్కి తీసుకోడు. నువ్వు ఎంత పాపంలో బతికినా నువ్వు స్వతంత్రించుకున్న ఆ యొక్క కృపను నువ్వు హేళనగా చేసుకొని మళ్ళీ నీ లోకంలో వెళ్ళిపోయి నువ్వు ఎలా బ్రతికినా సరే దేవుడు ఆ గిఫ్ట్ వెనక్కి తీసుకోడండి. నువ్వు ఉపయోగించుకోవటం, నువ్వు ఉపయోగించుకోకుండా దాన్ని జాగ్రత్తగా పక్కన పడేసి వాడుకోకుండా ఉండటంలోనే ఉంటుంది. నీ ఇష్టం బట్టి ఉంటుంది. నువ్వు వాడుకుంటున్నావా, వాడుకోవట్లేదా, నువ్వు వృద్ధి చేస్తున్నావా, భూలోకంలో దాచినట్టు ధనం దాచినట్టు దాన్ని దాస్తున్నావా? ఓకే, దేవుళ్ళలో ఏం మార్పు లేదు. దేవుడు ఒకసారి ఇచ్చాడంటే ఇచ్చినట్టు.